I absolutely don't have any idea guys. Out of nowhere అసలుకి ఇది ఎట్లా పెరిగిందో కూడా నాకైతే అర్థమైతలే. ఫస్ట్ చిన్నగా ఉన్నప్పుడు నేను ఏమనుకున్నా అంటే ఇది యాక్చువల్గా అంజీర్ చెట్టు దగ్గరలో పెరిగిందనమాట. సో I thought maybe ఏదన్నా ఒక బర్డ్ లేకపోతే ఏదో ఒక చిన్న చిన్న అవి ఉంటాయి కదా ఇన్సెక్ట్స్, దేనో పాలినేట్ చేసినట్టున్నాయి, ఇక్కడ అంజీర్ చెట్టు పెరుగుతుంది ఏంది, అది యూజువల్గా అంజీర్ చెట్టు అయితే అట్లా పెరగదు అని చెప్పేసి నేను అనుకున్నా. కానీ అది పెరుగుతూ పెరుగుతూ ఉంటే తెలిసింది మాకు అది రావి చెట్టు, it's a peepal tree అని చెప్పేసి, పీపల్ సాప్లింగ్ అని చెప్పేసి. So we're going to take an opportunity guys. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా bonsai చేద్దాము ఏదైనా నార్మల్ చెట్టుతోనే అని చెప్పేసి, and this is the right time. దీంతో మనం విచ్చలవిడిగా ఎక్స్పెరిమెంట్ చేసేద్దాం. అండ్ లక్కీగా మేము ఎప్పుడో తిని పడేసిన ఈ కుల్ఫీవి చిన్న చిన్న షాలోవి ఇట్లా గిన్నెల్లాగా ఉండే అనమాట, పాట్స్ టైప్. సో దాన్ని యూజ్ చేయొచ్చు దీనికి. అండ్ మనకి యూజువల్గా bonsai అయితే షాలో పాట్సే కావాలన్నమాట. దానికి ఒక చిన్న హోల్ కట్టిన, and guys make sure your hole is really small. పెద్ద హోల్ కొట్టిరంటే అది రూట్స్ అన్ని బయటకు వచ్చేస్తాయి. సో చాలా చిన్న హోల్ కొట్టేసి బైండింగ్ వైర్తోని ఆ హోల్లో నుంచి తీసేసి మంచిగా ఫిక్స్ చేసేసేయండి. మేక్ షూర్ ఆ చెట్టు ఇట్లా పైనకి లేచి రావద్దనమాట, అంత గట్టిగా ఫిక్స్ చేసేసేయండి. ఫిక్స్ చేసేసిన తర్వాత పైన దానికి కూడా మొత్తం బైండింగ్ వైర్ చుట్టేసేయండి. అండ్ గైస్ చాలా కేర్ఫుల్ ఉండాలి, ఎందుకంటే ఇరిగిపోతుంది ఇది. అండ్ మనం దాన్ని ఇట్లా బెండ్ చేస్తాం కాబట్టి ఎక్కడన్నా స్టెమ్ ఇరిగిపోయిందంటే మీరు అంతగానం చేసిందంతా వేస్ట్ అయిపోతుంది. So make sure you are being very gentle at the same time అది ప్రాపర్గా అయ్యేటట్టు మంచిగా బెండ్ అయ్యేటట్టు చూసుకోండి. అండ్ దీన్ని మనం అయితే నార్మల్ సాయిల్ బాల్స్ యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే వర్మీ కంపోస్ట్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ సాయిల్ మిక్స్ యూజ్ చేసిన అనమాట. ఇది కొంచెం డెకరేట్ చేద్దామని చెప్పేసి ఆక్వేరియం స్టోన్స్ తీసి ఇన్ లేసిన. If you don't have aquarium stones అట్లనే వదిలేసేయచ్చు, లేకపోతే నేను కింద ట్యాగ్డ్ ప్రొడక్ట్స్లో పెడతా, you can buy from there. ఇది మాత్రం సక్సెస్ఫుల్గా పెరిగితే I will be the happy. What do you think guys, పెరుగుతుందంటారా? Wish me luck.